హాయ్ అండి, బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు స్పెషల్ తొలి ఏకాదశి పండుగకు తెలంగాణలో తప్పకుండా పిండి వంటలు చేసుకుంటారు. సకినాలు, చేగోడీలు, గారెలు ఇలా తప్పకుండా చేసుకుంటారు అన్నట్టు. తొలి ఏకాదశి మనకు పండుగతోటి అన్ని పండుగలు స్టార్ట్ అవుతాయి అన్నట్టు. ఉగాది తర్వాత ఖాళీగా ఉంటాం కదా త్రీ ఫోర్ మంత్స్, ఈ పండుగతోటి అన్ని పండుగలు మళ్ళీ మొదలవుతాయి. దీని కొరకు నేను పల్లిగారెలు చేసిన. పల్లిగారెలకు కిలో పల్లీలు నేను వేయించి ఇలా రాకి మనం తెల్లగా ఇలా చేసుకోవాలి, పైన పొట్టు తీసేసి. పల్లిగారెల కొరకు మసాలా రెడీ చేసుకోవాలి. దీని కొరకు జీలకర్ర, లవంగాలు, ఇలాచి, ధనియాలు ఇవన్నీ వేసుకోవాలి. తర్వాత ఇందులోనే కొంచెం కచ్చపచ్చగా నగి నలిగినాక ఒక మూడు ఉల్లిగడ్డలు, నేను మీడియం సైజు ఉల్లిగడ్డలు ఇలా కోసి బరకగా దంచుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు.
ముందుగా మసాలాలన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకున్నాక పిండి అనేది మనం జల్లించుకోవాలి. ఏమన్నా ఉంటాయి. ఈ పప్పు పల్లీల కొలత ఎట్లా అంటే మనము మూడు పిండి అయితే ఒకటి పల్లి, లేకపోతే పప్పు వేసుకున్నా కానీ పప్పు ఒకటి వేసుకోవాలి, మూడు పిండి అన్నట్టు. పల్లీలు కొంచెము మనం వేసే ముందు నానబెట్టుకోవాలి. ఒక పది నిమిషాలు నానితే పల్లీలు అనేటివి నూనెలో గోలినప్పుడు రాలిపోవు చేసినప్పుడు కూడా. తర్వాత పచ్చిమిరం వేసిన పచ్చిమిరం కూడా ఒక కేజీ పిండికి పావు కేజీ పచ్చిమిరం వేసుకోవాలి. కొంచెం ఘాటుగా బాగుంటాయి పల్లీలు. ఇవి మిరము ఇవన్నీ వేసేసి మనం ముందుగా రెడీ చేసుకున్నాం కదా మసాలా, ఇదంతా వేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాలది ఇదంతా చేసుకున్నాం కదా. ఈ పల్లీలు కొంచెం ఎక్కువ కావాలనుకుంటే మూడు పిండి ఒకటి పల్లి అని చెప్పిన కదా, ఒకటి ఆరు పిండి అనుకుంటే దాని మొత్తంలో ఒక హాఫ్ గ్లాస్ ఎక్కువ వేయచ్చు, బాగుంటాయి. నేను టూ కేజీస్ చేసిన. దీనికి ఈ అరసోలు అంటారు, దీంతో నాకు ఆరు అయినాయి. ఆరు అయితే రెండు వేయాలి కదా, నేను రెండున్నర పల్లీలు వేసిన, కొంచెం ఎక్కువ కావాలంటారు. దీని కొరకు మనం మనం కరివేపాకు, ఉల్లాకు, కొత్తిమీరాకు ఏది ఉన్నా ఎక్కువ వేసుకుంటే ఆకులతోటి చాలా టేస్టీగా ఉంటుంది, హెల్దీ పైగా. ఇవన్నీ వేసేసుకొని తర్వాత నాకు ఆరు అయినాయి కదా, దీంతో అరసలతోటి ఆరు పిండికి నేను ఒక ఒకటి నువ్వులు వేసిన. నువ్వులు వేసుకుంటే గారెలలో చాలా బాగుంటుంది. ఎందులోనైనా కంపల్సరీ మనం పప్పు వేసిన పల్లీలు వేసిన నువ్వులు వేసుకోవాలి. ఇవన్నీ బాగా మిక్సీ చేసుకోవాలి. ఇవన్నీ మిక్సీ చేసుకొని ఫస్ట్ మనం వేడి నీళ్ళు పెట్టుకోవాలి. వేడి నీళ్ళతోటి కలిపితే గారె అనేది మంచిగా పొంగి కరకరలాడుతూ చాలా బాగుంటుంది. ఈ వేడి నీళ్ళన్నీ ఇలా పోసుకుంటూ చేయి పెట్టద్దు, కాలిపోతుంది. తర్వాత మనం సరాతంతో ఇలా అనుకోవాలి. ఈ కొలతలతోటి చేస్తే అప్పాలు చేయరాని వాళ్ళు కూడా ఈజీగా చేయగలుగుతారు.
రెడ్ మిర్చి పౌడర్ వేసుకున్న ఒక అరసోల ఉంది కదా, దానికి ఒక గ్లాసు దానికి ఒక స్పూను మిర్చి పౌడర్ వేస్తే చాలా బాగుంటాయి. ఉప్పు మనకు టేస్ట్కి సరిపోయినంత. తర్వాత ఇవన్నీ మంచిగా ఇట్లా ముద్దలాగా విసుక్కొని ముద్దలు చేసి పెట్టుకోవాలి. చేసి పెట్టుకొని పూరీల ప్రెస్ ఉంటుంది కదా, దాంతో ఒత్తేసుకుంటే చాలా ఈజీగా అవుతాయి.
ఇలా ముద్ద పెట్టి ఇలా వత్తేసుకొని కొంచెం మనం చుట్టూ రౌండ్ ఇలా అంతా అనుకోవాలి. కొంచెం కూడా పిండితోటి చేసుకోవచ్చు. మనము సర్వపిండి పెట్టుకున్నట్టు ఒక హాఫ్ కేజీ తోటి కూడా చేసుకుంటే ఒక్కరు కూడా చేసుకోవచ్చు అన్నట్టు. తర్వాత ఇవన్నీ ఇలా పెట్టేసుకొని మనం వెంటనే మూకుడు పెట్టుకోవాలి. బాగా ఆరితే మంచిగా ఉండయి. మూకుడు పెట్టేసుకొని అందులో మంచిగా కాల్చుకొని వెంటది వెంట కాల్చుకుంటే మంచిగా పొంగుతాయి, బాగుంటాయి. రెండు కేజీస్ కేజీ చేస్తే తప్పకుండా ఇద్దరు అవసరం పడుతుంది. కొంచెం చేసుకుంటే ఒక్కరు కూడా చేసుకోవచ్చు. ఇలా ఆయిల్ వేసేసి అన్నీ మంచిగా మామూలుగా అంటే కలర్ మారి మరీ మాడద్దు, మరీ మెత్తగా ఉండద్దు, బాగుండే. రేషన్ బియ్యంతో అప్పాలు చాలా టేస్టీగా ఉంటాయి, కరకరలాడుతూ పొంగుతాయి అన్నట్టు. నచ్చిందండి వీడియో? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇలా వేసేసినాక అన్నీ ఇట్లా ఉల్టా చేసేసుకోవాలి. అన్నీ మరలిస్తూ ఉండాలి, లేకపోతే ఒకే రకంగా కింద మాడతాయి, మీద బయటగా ఉంటాయి. ఇలా అన్నీ ఒకే రకంగా కాల్చుకొని మనం ఒక గంపలో వేసేసుకొని కొంచెం చల్లారాక మనం స్టీల్ డబ్బాలో పెట్టేసుకుని మూత పెట్టేసుకుంటే కరకరలాడుతూ అట్లనే ఉంటాయి. మూత పెట్టక మనం వట్టిగా గాలికి ఉంచితే మెత్తగా అయిపోతాయి.
చూడండి ఎలా విచ్చుకుపోతున్నాయి, నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి, కరకరలాడుతూ చాలా బాగుంటాయి. చూసినందుకు ధన్యవాదాలండి.